ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ ఆషాఢ మాసం అనేది ఉంటుంది. ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారానికి ఇంకా విశిష్టత ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే అద్భుతమైనటువంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. ఆషాఢ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం రోజు కోరిన వరాలను ప్రసాదించే శ్రీనివాసుడిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆషాఢ శనివారం రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శనివారం నాడు తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజా మందిరంలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి యొక్క చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించి స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపం వెలిగిస్తాము. అయితే విశేషంగా ఆషాఢ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలని వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఆ పిండితో చిన్న ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించండి. పిండి దీపానికి ఒక పుష్పం సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి.
ఇక మీ పూజా మందిరంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో రెండు తులసి ఆకులను వేసి ఆ రాగి చెంబును పూజా మందిరంలో పెట్టుకోండి. పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత పూజా మందిరంలో ఉన్న ఆ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి యొక్క ఆశీర్వాదం సులభంగా ప్రాప్తిస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇక స్వామివారిని పూజించేటప్పుడు గోవింద నామాలను చదువుతూ పూజ చేయండి. ప్రతి ఆషాఢ శనివారం రోజు గోవింద నామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపైన వరాల జల్లులని కురిపిస్తాడు. గోవింద నామాలను చదవలేనటువంటి వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామివారికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం నాడు ఒక కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తును గీసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని వెంకటేశ్వర స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే ప్రతి ఆషాఢ శనివారం రోజు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో తప్పనిసరిగా రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆషాఢ శనివారం రోజున మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకన్న మనసు మంచులా కరిగి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. ఇక శనివారం రోజు తప్పనిసరిగా కొన్ని విధి విధానాలను పాటించాలి. శనివారం నాడు పొరపాటున కూడా నూనెని కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సొంతిల్లు కట్టుకోవాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది ఉంటుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో గోవుని ఎక్కువగా పూజించండి.
గోమాతకు ఆహారం తినిపించటం, గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు చేతులకి గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆషాఢ శనివారం రోజు ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలని దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఏడు శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడి యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా ఈ ఆషాఢ శనివారాల్లో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సకలైశ్వర్యాలు వరిస్తాయి. జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రోజు ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.